యాదవ కులానికి గుర్తింపునిచ్చి అనిల్ కుమార్ యాదవ్కు రాజ్యసభ సీటు ఇచ్చి సముచిత గౌరవం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, పెద్దలకు అఖిల భారత యాదవ మహాసభ ఖమ్మం జిల్లా గౌరవ అధ్యక్షులు డిసిసిబి డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం గొర్రెలు ఇస్తానని, యాదవులను కురుములను కోటీశ్వరులు చేస్తానని డీడీలు కట్టించుకొని గొర్రెలను ఇవ్వకుండా మోసం చేసిందన్నారు. ప్రశ్నించిన వారిపై అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపించారన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించాలనే సంకల్పంతో కురుమ యాదవులు ఏకతాటిపై నిలబడి కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి గెలిపించుకున్నామని తెలిపారు.
మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి కోరుతా ఉన్నాం. మరి గత ప్రభుత్వం కుర్మ యాదవుల్ని మరి గొర్రెలు ఇస్తా అని చెప్పేసి లక్షాధికారులు చేస్తా అని చెప్పి మోసం చేశారు. మరి తక్షణమే వాళ్ళు ఇప్పుడు కాగు నివేదికలో కూడా మరి వాళ్ళ తప్పులన్నీ కూడా తేలినాయి. రేపు వాళ్ళని శిక్షించాలని, ఇంకా ఎంక్వైరీ చేసి దానికి సంబంధించినటువంటి మరి అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి, మరి అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరి యాదవులకు డీడీలు తీసిన వారికి మరి వాళ్ళకి నగదు బదిలీ చేయాలని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారికి, మరి అదేవిధంగా ఈ జిల్లా మంత్రులు అయినటువంటి మరి ఈ సందర్భంగా మేము వినతి పత్రాలు ఇచ్చి తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి చాలామంది తెలంగాణ రాష్ట్రంలో పేదవాళ్ళు అప్పులు తెచ్చుకొని మరి తినేటువంటి ధాన్యం అమ్ముకొని మరి 43,750 రూపాయలు డీడీలు తీస్తే 1,75,000 గొర్రెలు ఇస్తా అని చెప్పి గత ప్రభుత్వం మోసం చేసింది. గొర్రెలు ఇవ్వకపోయినా మాకు నగదు బదిలీ చేసి కుర్మ యాదవాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, మరి ఇంకా యాదవులు ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి చూసుకుంటే మరి గత ప్రభుత్వం నిండు చట్టసభల్లో 50 లక్షల మంది యాదవులు ఉన్నారని చెప్పారు. ఈ జిల్లాలో కూడా 3 లక్షల మంది యాదవులు ఉన్నారు. మరి యాదవులు గుర్తించి మరి ఏదైనా ప్రభుత్వ పరంగా మరి ఎమ్మెల్సీ కానీ మరి mp, ఇప్పుడు mp రాబోతా ఉన్నాయి, మరి mp అయినా యాదవులకి ఇవ్వాలి. మరి అదేవిధంగా నామినేటెడ్ పోస్టులలో ఇవ్వాలి, కార్పొరేషన్ చైర్మన్లలో కూడా కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరఫున కోరుతా.